మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పొదిలి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో రెండు నూతన బస్సులను ప్రారంభించారు. అనంతరం తానే స్వయంగా బస్సును ఆర్టీసీ బస్టాండ్ నుండి పెద్ద బస్టాండ్ మీదుగా తిరిగి ఆర్టీసీ బస్టాండ్ వరకు బస్సును నడిపారు. అనంతరం నగర పంచాయతీ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పొదిలి పట్టణమునకు నూట ఇరవై కోట్ల రూపాయలతో ఇంటింటికి పైపు లైన్ త్వరలోనే పూర్తి చేస్తామని, పక్క ప్రణాళికతో పట్టణంలో ప్రతి రోడ్డును ఘన సెంటీమీటరు రోడ్డుగా మారుస్తామని, రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో ఫైర్ స్టేషన్ను త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. పొదిలి పట్టణంలో త్వరలోనే ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి ఎంక్రోచ్మెంట్స్ ద్వారా రోడ్ల విస్తరణ చేపడతామని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా దీనికి సహకరించి పొదిలి పట్టణమును సుందరంగా తీర్చిదిద్దడానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పడినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేనల పార్టీ ఈ ప్ర- ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వంద రోజులుగా ప్రజల పట్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధితో, కృతనిశ్చయంతో పనిచేసుకుంటూ ముందుకు పోతూ ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో మాజీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళందరూ కూడా శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు శరవేగంతో ముందుకు పోయే విధంగా రహదారులన్నీ కూడా సిద్ధమవుతా ఉన్నాయి. భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యతని ఈ ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది. ఈరోజు పొదిలిపట్నంలో కూడా ముఖ్యంగా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు ఏ కష్టాలు రాకుండా, ముఖ్యంగా శానిటేషన్ విషయంలో, డ్రైన్స్ విషయంలో, డ్రింకింగ్ వాటర్ విషయంలో, రోడ్ల విషయంలో ఒక ప్రత్యేక డ్రైవ్ తీసుకుని చేయమని చెప్పి అధికారులకు ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల శ్రేణుల కూడా సహకారం తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండి, అలాగే ఇట్లా అధికారులను ప్రజలకు మధ్యన సమన్వయకర్తలుగా ఉండి ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా జరగకుండా వాళ్ళకు తగిన సపోర్ట్ ఇచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోమని చెప్పి మా వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ పొదిలి పట్టణాన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి సుందర నగరంగా, పట్టణంగా తీ తీర్చిదిద్దుదాం. రాబో కాలంలో నూట ఇరవై కోట్ల రూపాయలతోటి ఇంటింటికి పైప్ లైన్ సాగర్ స్కీమ్ తీసుకురాబోతా ఉన్నాం, సాగర్ వాటర్ స్కీమ్ని. అలాగే డ్రైవ్ పెట్టి ప్రతి బజారు కూడా సిమెంట్ రోడ్లు అన్నీ కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ప్రస్తుతం టెంపరీగా ఉన్నటువంటి కాలువలు, డ్రైన్స్ అన్నీ కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే తక్షణం మీరు మున్సిపాలిటీ వారి పరిధికి కానీ మా తెలుగుదేశం శ్రేణులకు కానీ మీరు ఇన్ఫామ్ చేస్తే తప్పకుండా వాటి మీద, ఆ వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి తక్షణం పరిష్కరించేదానికి మేము చర్యలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ పొదిలి పట్టణానికి కావాల్సిన రెండు ఉన్నాయి. రెండవది పార్క్. ఈ ఫైర్ స్టేషన్ మీద కూడా దృష్టి పెట్టాం. నాకు తెలిసి మోస్ట్లీ ఒక టెన్ డేస్లో శాంక్షన్స్ కూడా రావచ్చు. పది పదిహేను రోజుల లోపల శాంక్షన్స్ తీసుకుని వచ్చి టెండర్ కూడా అయిపోతుంది. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి ఫైర్ స్టేషన్ శాంక్షన్ చేయించబోతా ఉన్నాం. అలాగే పార్కును కూడా మన జగనన్న లేఅవుట్లో ఒక పార్కుని రెండు ఎకరాలలో ఒక పార్కు డెవలప్ చేయబోతా ఉన్నాం. ఈ పార్కు వల్ల ఏంటంటే ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి కానీ, లేదంటే అలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అక్కడ ఆ చుట్టుపక్కల పర్యటించేదానికైతేనేమో కానీ బాగా ఉంటుంది, టౌన్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది అన్న ఉద్దేశంతో జగనన్న లేఅవుట్లో ఈ యొక్క పార్కును డెవలప్ చేస్తా ఉన్నాం. దాన్ని కూడా ప్రజలు సద్వినియోగపరచుకోవాలని చెప్పి, అలాగే డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం. ఎక్కడ వాటర్ సమస్య ఉంటే దీన్ని పొలిటికల్ ఇష్యూ చేయొద్దు, దయచేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కొందరు దుర్మార్గులు లాస్ట్ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించినటువంటి భూతాలు కొన్ని ఉన్నాయి. ఈ భూతాలు కావాలని చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టేదానికి నిన్న బోట్లు ఏ రకంగా అయితే వరదలలో వదిలేరో అదే రకమైనటువంటి దుర్మార్గ పరిపాలన మళ్ళా శ్రీకారం చుడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు సంయమనం పాటించి మీకు నిజంగా వాస్తవంగా మీకు ఏ ప్రాంతంలో ఇబ్బంది ఉంది ఆ సమస్యను మా దృష్టికి తీసుకుని వస్తే మీకు తక్షణం పరిష్కరించే విషయం దిశగా మేము చర్యలు తీసుకుంటాం. దయచేసి ప్రజలు సహకరించమని చెప్పి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.